ఆ రోజు అమావాస్య, ఆదివారం. నేను ఏదో మా ఆవిడ చేసిన అన్నంలో గోంగూర వేసుకుని టీవీలో చూపిస్తున్న ఉల్లిపాయలు నంచుకుని తింటున్నా. ఆ న్యూస్ రీడర్ సీరియస్గా బాలకృష్ణ సినిమా హిట్ అయింది, బ్లాక్ మనీ లెక్కలు బయటికి వచ్చాయి, ఉల్లిపాయ రేట్ తగ్గింది అని గట్టిగా చెప్తున్నాడు. ఆ ఎక్కడో వంట రూములో ఉన్న మా ఆవిడ చంద్రముఖిలో రజనీకాంత్ లాగా ఎగురుకుంటూ వచ్చి నా పక్కనే ఉన్న వాటర్ గ్లాస్ని కాలితో ఫుట్బాల్ కిక్ ఇచ్చి టీవీ తదేకంతా చూస్తుంది. మీ గుండె మీద చేయి వేసుకుని నిజం చెప్పండి, ఈ మాటలు వినాలని ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తున్నారు కదా అన్నాడు. సి నీరసంగా వెనక్కి వెళ్తున్న నా వైఫ్ నే చూస్తున్నా. ఒరేయ్ వెధవా, ఆశ పెట్టావు కదరా, నేను నిజం ఏమో అని హ్యాపీగా బాలకృష్ణ సినిమాకి వెళ్ళి రిటర్న్లో ఉల్లిపాయలు బాగా వేసిన మిరపకాయ బజ్జీ తినాలి అనుకున్నా, నన్ను ఆశ పెట్టావుగా, నీకు ఆశ కరువులు వస్తాయిలే అని తిట్టుకుంటూ వంట రూంలోకి వెళ్ళిపోయింది. వాడు కంటిన్యూ చేస్తూ, మనం ఈ పరిస్థితిలో అల్లాడుతుంటే మన ఎమ్మెల్యే గారు పంది కొన్నారు. పంది కొంటే ఏమి అయింది అనుకుంటున్నారా? ఆ పంది ముప్పై కోట్లు అన్నాడు. బిజీగా భోజనం చేస్తున్న నాకు ముప్పై కోట్లు అనగానే దృష్టి అంతా టీవీ వైపు మారింది. ముప్పై కోట్ల పందిపై ఫోకస్ కోసం చూస్తూనే ఉండండి నిరంతర వార్తావాహిని పరమన స టీవీ అని చెప్పింది టీవీ యాంకర్. మా ఊర్లో మీ ఊరి మీసాలు తిప్పే అంత ధైర్యం వచ్చిందిరా నీకు అని రెండు కళ్ళు ఎర్రజేసి పరిగిస్తున్నాడు హీరో. కట్ చేస్తే అమ్మా వాడు చూడు మీసాలు తిప్పుతున్నాడు అన్నాడు హీరో. చరిత్ర తిరగరాసే అమ్మ కొడుకు సెంటిమెంట్ కోసం చూడండి వామ్మో వాయ్ ఓ పెళ్ళాము. అప్పుడే హాల్లోకి వచ్చిన మా నాన్న ఛీ దినమ్మ జీవితం అనే టైప్లో ఒక ఎక్స్ప్రెషన్ పెట్టి లోపలికి వెళ్ళిపోయాడు. ఇంతలో మళ్ళీ వచ్చాడు మన న్యూస్ రీడర్. చూడండి ముప్పై కోట్ల పంది కథ అన్నాడు. కట్ చేస్తే ఒక పల్లెటూరు ఆకాశవాణి అనుకుంటూ మాట్లాడుతోంది. అనగనగా చిన్న కుగ్రామం, పేరు తూముగుంటలపాడు. ఆ కుగ్రామంలో తూములు గాని గుంటలు గాని లేవు. ఇంటింటి నుండి వచ్చే నీరు అంతా వచ్చి ఒక చోట నిలబడేది. దాని పక్కన ఉన్న ఈ చెట్టే ఒక్కప్పుడు మన ఎమ్మెల్యే గారి ఇల్లు. మామూలుగా అదృష్టం కుక్కల తరుమవుతుంది అంటారు, కానీ మన ఎమ్మెల్యే గారికి అదృష్టం పందిలాగా వచ్చి బురద చల్లి మరీ అంటుకుంది. అప్పుడు మన ఎమ్మెల్యే గారి వయస్సు పద్నాలుగు. పట్టరాని కోపంతో దాన్ని పట్టుకోవాలి అని దాని వెనుక పరిగెత్తాడు. మన సగటు ఓటర్ల లాగా కాకుండా ఆ పందికి ముందే తెలుసు వీడి చేతిలో పడితే నన్నే కాదు నా పది తరాలను కోసుకుని తింటాడు అని. ఎంతో వేగంగా పరిగెత్తింది. కానీ డెమోక్రసీ ఎంతో బలీనమైనది. పందిని ఎమ్మెల్యే పాలు చేసింది. ఇక్కడ మొదలైంది ఎమ్మెల్యే జీవిత చక్రం. ఆ పందిని పట్టడం చూసిన ఒక వ్యక్తి దానికి వంద రూపాయలు ఇచ్చి తీసుకువెళ్ళాడు.
అప్పటిదాకా ఉపయోగించకుండా దాచి ఉంచుకున్న మన ఎమ్మెల్యే గారి బుర్ర పనిచేసింది. వెంటనే ఇంకో నాలుగు పంది పిల్లలను తెచ్చి పెంచాడు. నాలుగు నలభై అయ్యాయి, నలభై నాలుగు వందలు అయ్యాయి. మన ఎమ్మెల్యే గారు కోటీశ్వరుడు అయ్యాడు. అలా వయస్సు గడిచింది, పెళ్లి చేసుకున్నాడు, ఒక ఇల్లు కూడా కట్టుకున్నాడు. ఆయన పోయినసారి ఎలక్షన్లో చెప్పిన వీడియో చూసి తర్వాత ఏమి జరిగిందో తెలుసుకోండి. డబ్బు వచ్చింది కదా అని వెళ్ళి కారు కొందామనుకున్నా. పట్టణానికి వెళ్ళగానే ఏమి కారు కావాలి అన్నారు. నాకు పంది గంజి తప్ప ఏమీ తెలియదు. అదే గొసుకుంటుంటే ఆ కొట్టువాడు ఉంది సారు కారు, మీరు అడిగిన కారు ఉంది అన్నాడు. ఓరి దీని తల్లి, గంజి కారు కూడా ఉందా అని అదే తీసుకుని ఇంటికి వచ్చిండ్లా. ఆ వీడియోలో యాంకర్కి డౌట్ వచ్చి అడిగింది, గంజికారా అది ఏమిటి సార్ అని. భలే దానివే, గంజికారు తెలీదా, ఇదిగో అని చూపించాడు. అది బెంజ్కి వచ్చిన తిప్పోలు. ఆ యాంకర్ ఎదురుగా ఉన్న వాటర్ గ్లాస్ చూస్తుంది, దాంట్లో దూకి చచ్చిపోవాలి అనే టైప్లో ఎక్స్ప్రెషన్ పెట్టి ఒక్క నవ్వు నవ్వి తర్వాత ఏమి అయింది సార్ అంది. ఆ కారు అక్కట మొదట కొన్నది నేను అని ఆ పట్నమంతా తెలిసిపోయింది. అప్పటిదాకా ఎవరికి తెలియని మా ఊరు రాష్ట్రం మొత్తం తెలిసింది. వెంటనే మా ఊరికి కూడా ఒక్క అసెంబ్లీ స్థానంగా మార్చేసి నన్ను ఎమ్మెల్యేగా పోటీ చేయమన్నారు. దాంతో నేను ఎమ్మెల్యే అయిపోయిండ్లా. చిన్నప్పుడు తాగిన ఉగ్గుపాలు కూడా కక్కేలాగా ఎక్స్ప్రెషన్ పెట్టి ఇది ఈరోజు మీ ఎమ్మెల్యే ని తెలుసుకోండి ప్రోగ్రాం అని చెప్పింది. మళ్ళీ కట్ చేస్తే ఈసారి పెద్ద బంగళా, హైదరాబాద్ నగరం. మళ్ళీ ఆకాశవాణి. సీరియస్గా ఈ మాటలు ఎలా వస్తాయో గాలిలో నుండి. అలా మన ఎమ్మెల్యే గారు మళ్ళీ గెలిచిన తర్వాత మొన్న ప్రజలన్నీ ఆదుకోవడానికి ఏమి చెప్పాడో చూడండి. ఏమిటి ఈ ఆకలి చావులు, నేను ఎలాగైనా ప్రజలకి కాపాడాలి, అది ఎలా చేస్తారు సార్ అని అడిగింది ఆ రిపోర్టర్. పంది అన్నాడు. ఎంత నేను ఇరవై కేజీలు ఉంటే మాత్రం మీరు నన్ను పంది అంటారా? కొంచెం ఒళ్ళు చేశాను, మళ్ళీ జీరో అయిపోతాను లేండి సార్ అంది. నేను నిన్ను పంది అనలేదు అమ్మోయ్, పందితో ప్రజల భవిష్యత్తు మార్చేస్తా. ఎలా సార్ అంది అమాయకంగా. ఏంది అమ్మోయ్ నా కథ నీకు తెల్దా ఏంటి, ఓ గుర్తు వచ్చింది సార్ అని కెమెరా వైపు తిరిగి పందే మీ భవిష్యత్ అంది ఆ యాంకర్. మళ్ళీ ఆకాశవాణి. దానికోసం పది కోట్లు శాంక్షన్ చేసేనా అని కూడా చెప్పాడు ఎమ్మెల్యే. ఇక్కడే అసలు కథ మొదలు. వినండి మా ఊరి వారు ఏమి మాట్లాడుకుంటున్నారు. మొదటి వ్యక్తి, మా ఎమ్మెల్యే పందుల పెంపకానికి పది కోట్లు లెక్కలు రాశాడు అమ్మా. సర్లే ఏదో ఒక దారిలో పెళ్ళాం పిల్లలకి కొంచెం గంజిపోద్దాం అనుకున్నాం. మూడు నెలలు ఆఫీసు చుట్టూ తిరిగాం. ఇస్తాను ఇస్తాను అని రోజూ చెప్పారు. యాంకర్, అయితే ఒకరికి కూడా ఇవ్వలేదా? మొదట వ్యక్తి, ఇచ్చారు అమ్మా, ఒక్కటే, అదే ఆ రావణయ్యకి ఆ స్కీమ్ ఓపెనింగ్ రోజు ఒక పంది ఇచ్చాడు అంతే అని మొదట వ్యక్తి చెప్పాడు.
యాంకర్, మరి లెక్కలలో పది కోట్లు ఖర్చు పెట్టాను అని చూపించాడే, మరి లెక్కలలో పది కోట్లు ఖర్చు పెట్టాను అని చూపించాడే అని మళ్ళీ మళ్ళీ చెప్తుంది యాంకర్. తర్వాత రెండో వ్యక్తి, అమ్మా వీడు పెద్ద జాదుగాడు, ఈ పంది దగ్గరికి మొన్న వెళ్ళి నా పొలం సీజ్లో పోతుంది, ఏమి అయినా చేయమంటే పది లక్షలు ఇచ్చి అంతే అన్నాడు. అదే పొలానికి కోటి రూపాయలు వాడు గవర్నమెంట్ దగ్గర తీసుకున్నాడు. ఆ పది లక్షల్లో నాకు రెండు లక్షలు లంచాలు బొక్క. మళ్ళీ కట్ చేస్తే అసెంబ్లీలో మన పంది ఎమ్మెల్యే గారి ముందు మైకులు. తర్వాత యాంకర్, సార్ ఆ పది కోట్లు ఏమి అయ్యాయి సార్ అంది యాంకర్ జోష్గా. తర్వాత పంది ఎమ్మెల్యే అంటే మన ఎమ్మెల్యే, అమ్మా ఆ పది కోట్లకి పందులు కొన్నామమ్మా అన్నాడు. అక్కడ ఉన్న రిపోర్టర్స్ అందరూ ఒకేసారి గాబిరైపోయారు. అంటే గీబి గాబి అంటే అంతే అని అరుస్తున్నారు. పంది ఎమ్మెల్యే, నిజమే, అవి వాళ్ళకి ఇవ్వలేదు. యాంకర్, అయితే అన్ని పందులు ఏమి అయ్యాయి సార్ అంది మళ్ళీ. తర్వాత ఎమ్మెల్యే గారు, స్పైన్ ఫ్లూ వచ్చింది కనుక వాటిని చంపేశామన్నాడు. అందరూ షాక్ అయిపోయారు. మళ్ళీ ఎమ్మెల్యే, స్పైన్ ఫ్లూ అరికట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన వంద కోట్లలో ఇరవై కోట్లు దీనికే ఖర్చు పెట్టాం అన్నాడు. అందరూ ఎప్పుడు వచ్చిందో చూడలేదు, కానీ నా వైపు నోరు తెరుచుకుని అంటే ఒక పంది కోసం ముప్పై కోట్లు అయ్యిందా అని చూస్తుండ్రు. సో ఈ కథ నచ్చితే మీకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.